Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ఒకని ఎదుట సరియైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా మన నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది కదండి. ఈనాడు మన తలంపులు, మన ఆలోచనలు, మన ప్రయత్నాలు, ప్రణాళికలు, మనం చేసే పనులు సరియైనవేనా, అభివృద్ధిని కలిగించేవేనా, మనకు సంతోషాన్నిస్తాయా అనేది మనకు తెలియదు కదా. ఫలానా వారు చెప్పారని లేక మనకే నచ్చి చేసిన పనులు, వెళ్ళిన మార్గాలు ఎన్నో ఉన్నాయి కదా. నేను కోరుకున్న ఉద్యోగం ఇదే, నేను వెళ్ళాలనుకున్న ఆఫీసు ఇదే, నేను చెయ్యాలని ఆశపడే పని ప్రయత్నం ఇదే, నేను కోరుకున్న అమ్మాయి, నేను ఆశించిన అబ్బాయి ఇతడే, ఈమె, నేను కొనాలనుకున్నది, నేను కట్టించాలనుకున్న గృహం ఇదే, నేను స్థిరపడాలనుకున్న ప్రాంతం ఇదే, నేను చదవాలనుకున్న గ్రూపు, కాలేజీ, యూనివర్సిటీ ఇదే, నేను కొనాలనుకున్న కారు, స్థలం, వాహనాలు ఇవే అని ఈనాడు మన స్వంతంగా ఆలోచించి కోరుకుని చేసిన కార్యాలు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి కదా. తొందరపడి తీసుకున్న నిర్ణయాలను బట్టి ఎంతగా బాధించబడ్డామో కదండి. దేవునిని అడగక, ఆయన యొద్ద విచారించక, దేవునికి ప్రార్థించకుండా మన జీవితంలో మన జ్ఞానంతో చేసిన పనులు ఎన్నో ఉన్నాయి. మనం విశాల మార్గంలోనే వెళ్ళాలనుకుంటాము. ఇరుకుగా ఉండే మార్గం మనకస్సలు నచ్చదు. కష్టంగా ఉండే పనులు నచ్చవు. ఓపికతో ఎదురుచూసి పొందుకునే ఫలితాలంటే ఇష్టముండవు. మరి త్వరగా అయిపోవాలి, త్వరగా వెళ్ళాలి అని ఈనాడు ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తొందరపడుతూ ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున Devuni vakyam సెలవిస్తుంది, ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును అని. అవును ప్రియులారా, మనకు సరి అయినదిగా మంచిగా కనిపించే మార్గంలో ఎలాంటి అపాయం కలుగుతుందో మనకు తెలియదు. ఏ విధమైన ఆటంకం, ప్రమాదం జరుగుద్దో అర్థం కాదు. ఎటువైపు నుండి దొంగలొస్తారో, శత్రువులు ఎదురవుతారో మనకస్సలు అర్థం కాదు. ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును అన్న వచనం ప్రకారం ప్రియులారా, మంచి అమ్మాయి, చక్కని అబ్బాయి, గొప్ప ఉద్యోగం, ఉన్నతమైన స్థానం, మంచి కుటుంబం, మంచి ఆదాయం అని మనం ఆశపడొద్దండి. దేవునిని అడగాలి, దేవా, ఈ సంబంధం చూశాను, ఇది మీ చిత్తమేనా?
ఈ ఉద్యోగం చెయ్యాలనుకుంటున్నాను, ఇది మీకు ఇష్టమేనా? ఫలానా వద్దకు వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళనా? ఇది చెయ్యనా? ఇలా ఉండనా? ఇది కొననా అని దేవునిని అడగాలండి. అప్పుడు దేవుని చిత్త ప్రకారం చేస్తే అది మనకెంతో ఆశీర్వాదం. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నీ సొంత నిర్ణయాలను బట్టి, నీ ప్రణాళికలు, నీ పనులను బట్టి నువ్వెంతో నష్టపోయావేమో, ఎంతో కృంగిపోయావేమో, నిందలను అవమానాలను అనుభవించావేమో, సమస్తము కోల్పోయి నెమ్మది సంతోషం లేక జీవిస్తున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు యోనాని నినేవే పట్టణమునకు వెళ్ళమని దేవుడు చెబితే తను దేవుని మాట వినక, ఆయనకు లోబడక తన ఇష్ట ప్రకారం తన మనసుకు నచ్చినట్లుగా తర్షీషుకు వెళ్ళాడు. ఫలితంగా తను ప్రయాణించే ఓడ పెద్ద గాలి తుఫానుకు మునిగిపోసాగింది. ఆ ఓడలో ఉన్న వారంతా ఈ నష్టానికి కారణం ఈ యోనానే అని యోనాను ఎత్తి సముద్రంలో పడవేశారు. అప్పుడు గాలి తుఫానులు ఆగిపోయాయి. చూశారా ప్రియులారా, యోనా దృష్టికి తర్షీషు మంచి పట్టణంగా కనబడింది. కానీ చివరకు యోనా మరణం పాలు అవ్వాల్సి వచ్చింది. కానీ యోనా తన తప్పు తెలుసుకుని దేవునికి మొరపెట్టగా దేవుడు యోనా తప్పును క్షమించి తనను రక్షించినాడు, మరణం నుండి కాపాడినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఎరిగిన నీవు, తన బిడ్డగా పిలువబడే నీవు ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో, ప్రయాణంలో నీ స్వంత ఆలోచనలు చేయకుండా నీ దేవునికి ప్రార్థించు, ఆయన వద్ద విచారించు. అప్పుడు దేవుడు చెప్పింది చెయ్యి. ఈనాడు నువ్వు ఆయన మాట విని ఆయనకు లోబడితే తప్పకుండా నీ మార్గములలో నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ఉద్యోగంలో నిన్ను హెచ్చిస్తాడు, నీ వ్యాపారాన్ని అభివృద్ధిపరుస్తాడు, నీ వివాహ విషయమై నీకు శ్రేష్టమైనది అందిస్తాడు, చక్కని సంతానాన్నిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీ హృదయంలో ఎన్నో ఆలోచనలు, ఏవేవో తలంపులు, ఎన్నో ప్రణాళికలు ఉన్నాయేమో. ఏది డిసైడ్ చెయ్యాలో అర్థం కావడం లేదేమో. అయితే మనుషుల సలహాలు తీసుకోకుండా నీ దేవునిని అడుగు. దేవా, ఈనాడు నా ముందు ఎన్నో మార్గాలున్నాయి, కానీ ఏది మంచిదో, ఏది మేలైనదో, ఏది ఆశీర్వాదకరమో నాకు తెలియదు తండ్రి. నీ మీదనే ఆధారపడుతున్నాను, మీ వైపే చూస్తున్నాను, సహాయం చెయ్యండి దేవా అని ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా నీకు తన గొప్ప సహాయాన్ని అందిస్తాడండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, జ్ఞానం అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువును కలిగి ఉంటే మన జీవితంలో అన్నీ మేలులే, అన్నీ ఆశీర్వాదములే. ఈ సమయాన నువ్వు ఎవరిని ఆధారం చేసుకుంటున్నావు? మనుషులనా, నీ స్వంత జ్ఞానాన్నా, లేక నిన్ను సృష్టించిన నీ దేవునినా? ఆల్రెడీ మనం యోనా జీవితం చూశాము కదా.
తన సొంత జ్ఞానాన్ని ఆధారం చేసుకుంటే ఎంతగా నష్టపోయాడో. మరలా తన తప్పుకు క్షమాపణ అడిగి దేవునికి ప్రార్థించి ఆయన మాట విన్నాడు. అయితే నష్టం జరిగిన తర్వాత గ్రహించడం కాదుగాని నష్టం, శ్రమ, బాధ జరగకముందే దేవునికి ప్రార్థించుదాము. ఆయన మాట విని దాని ప్రకారం చేద్దాము. అప్పుడు మన కుటుంబానికి క్షేమము, మనకు ఆశీర్వాదం. ఈ మాటల యందు మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, ఈనాడు మా ఎదుట సరియైనదిగా ఉండే మార్గములు, ప్రణాళికలు, పనులు ఎన్నో ఉంటున్నాయి దేవా. అది మంచిదో కాదో మాకు తెలియదు గాని మేము మా జ్ఞానం చెప్పిన ప్రకారం, మా మనసు చెప్పినట్లుగా అందులో ప్రవేశించే వారిమిగా, దాని ప్రకారం చేసే వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, ఏ మార్గంలో వెళ్ళాలో మాకు తెలియదు, ఏ ఉద్యోగం చెయ్యాలో తెలియదు, ఎవరిని ఆశ్రయించాలో మాకు అసలు తెలియదు, దేని వలన ఎలాంటి నష్టం జరుగుతుందో తెలియదు. దయచేసి ఈ దినము నుండి సంపూర్ణంగా మీ మీదనే ఆధారపడుతున్నాము దేవా. మీ వైపే చూస్తున్నాం దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. ఈనాడు మా హృదయంలో ఉండే ప్రణాళికలు, తలంపులను బట్టి కాకుండా మీ చిత్తాన్ని తెలుసుకొని మీకు ఇష్టమైనదేదో అది మాత్రమే మేము చేసేలాగున మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. యోనా వలె మా ఇష్టానుసారంగా జీవించకుండా, మా మనసుకు నచ్చినట్లు చెయ్యకుండా మిమ్మును అడిగి మీ యొద్ద విచారించి మీకు ప్రార్థించి ముందుకు సాగే బిడ్డలంగా, తద్వారా మీ యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదమును పొందుకునే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి సమస్యలను, వారి శ్రమలను, వారి బాధలను భరించలేని వారిగా ఉంటున్నారు దేవా. మా ఎదుట సరియైనదిగా ఉన్న మార్గమును మేము కనుగొనే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పట్ల ఈ దినమున మీరే గొప్ప కార్యములను జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు ఉద్యోగం చేసిన, ఇంటర్వ్యూలకు వెళ్తున్నా, పరీక్షలు రాయడానికి వెళ్తున్నా, ఇంకా ఎవరినైనా కలవాలని వెళ్తున్నా, లేక కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే కృపను దయచేయండి. మీ యొద్ద విచారించి మీకు ప్రార్థించి, దేవా ఈ ఉద్యోగం చెయ్యనా, ఈ వ్యాపారం చెయ్యనా, ఫలానా చోటికి వెళ్ళనా అని మిమ్మను అడిగి మీ చిత్త ప్రకారం చేసే మనసును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేలైనది అనుగ్రహించే దేవుడో తండ్రి, అత్యధికమైన ఆశీర్వాదములను కుమ్మరించే దేవుడో ప్రవ్వా, నీ బిడ్డల పట్ల అద్భుతాలు చేసే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. దుష్టు నుంచి రక్షించండి దేవా. పగవారి నుండి దూరపరచండి దేవా. శత్రువుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం కొరకు ఎదురుచూస్తున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డను మీరే ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయినారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి క్షేమకరమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను, వారి చేతి పనులను మీరు దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డలను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి బిడ్డలు నెమ్మది లేకుండా ఎంతో దుఃఖించే వారిగా ఉంటుండగా అట్టి వారిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రువును సంపూర్ణంగా మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. వయసు ఎక్కువైపోతుంది, వివాహాలు లేట్ అవుతున్నాయని కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇండ్లు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. చక్కటి ఉద్యోగాలను అనుగ్రహించండి దేవా. ప్రతి కొరతలన్నిటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ దయచేయండి ప్రవ్వా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించే వారిగా, మిమ్మల్ని స్తుతించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు లేవని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి ఉద్యోగం కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు కోల్పోయిన ఉద్యోగాల కంటే కూడా మరి శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి. దుష్టుల నుంచి రక్షించండి, ప్రమాదాల నుంచి కాపాడండి దేవా. శత్రువుల నుంచి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని, వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.